దేవునికి స్తుతి కలుగునుగాక. ఆమేన్. ఆలోచించుము, దేవుడు యథార్థవంతుణ్ణి త్రోసివేయడు. ఆయన దుష్కర్యములు చేయు వారిని నిలువబెట్టడు. నిన్ను పగబట్టువారు అవమానభరితులగుదురు. దుష్టుల గుడారము ఇక నిలువకపోవును. అయితే ఇంకనూ ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగజేయును, ప్రహర్షముతో నీ పెదవులు నింపును. ఇజ్రాయేలీల దేవుని గూర్చి మొరపెట్టి నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చేయి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పింపుము అని ప్రార్థించగా దేవుడు అతని మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. దేవునికి మహిమ కలుగునుగాక. అవును, ఏ విషయంలోనైనా దేవునికి మొరపెట్టు, ఏ విషయంలోనైనా దేవునికి మనవి చెయ్యి, ఏ విషయంలోనైనా దేవుని చిత్తానికి వదిలిపెట్టేసి ఆయన మాత్రమే నీవు కోరుకున్న వాటిని కానీ నీకున్న సమస్యలను కానీ విడిపించగలడు. నీ ప్రార్థనకు జవాబివ్వగలగడు ఆయన మాత్రమే. దేవుడు నీకు తోడే ఉండునుగాక. ఆమేన్, ఆమేన్.